రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంతో పాటు అన్ని గ్రామాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను అధికారులు, అంబేద్కర్ సంఘాల నాయకులు, వివిధ పార్టీ నేతలు ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. గంభీరావుపేట మండల కేంద్రంలో మేజర్ గ్రామ పంచాయతీ అంబేద్కర్ సంఘాల ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నవభారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు పురస్కరించుకొని గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం కార్యదర్శి లక్ష్మణ్, అంబేద్కర్ సంఘాల నాయకులు, బీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి హర్ష హనుమడ్లు, పలువురు కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ నేతలు, అంబేద్కర్ సంఘాల మహిళలు, వివిధ సంఘాల నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఆయన బాటలు నడుస్తూ వారి ఆశయాలను కొనసాగించుకునేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీల నేతలు, యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఇది ఇది సరిపోదు, ఈ జయంతి ఉత్సవాలు సరిపోవు, ఇంకా ఎన్ని జయంతి ఉత్సవాలు జరిపినా సరిపోవు, ఎన్ని విగ్రహాలు పెట్టినా సరిపోవు. ఆయన ఆలోచనను ఎప్పుడైతే ప్రజల్లోకి తీసుకువెళ్ళగలుగుతామో అప్పుడే మనం విజయం సాధించినట్టు. దయచేసి ఈ సమావేశానికి, ఈ విజయోత్సవానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో.
ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రంలో అంబేద్కర్ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఇక్కడికి హాజరైన అన్ని అంబేద్కర్ సంఘాలు, దళిత సంఘాల నాయకులకు, అదేవిధంగా ఇక్కడ పాల్గొన్న అన్ని వర్గాల నాయకులకు నా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, భారత రాజ్యాంగాన్ని భారతదేశం ఒక కీర్తి ప్రతిష్ట ప్రతిష్టలను పెంచి ప్రపంచంలోనే అతిపెద్ద భారత రాజ్యాంగంగా తీర్చి తీర్చిదిద్దిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు. ఈ మన అంబేద్కర్ గారి గురించి చెప్పనక్కర్లేదు, ప్రపంచ మేధావి. ఆయన చేసిన రాసిన ఆ రాజ్యాంగం వలన అట్టడుగు వర్గాలు, అణగారిన వర్గాలు ఈరోజు ఇక్కడ ఆ ఫలాలు అనుభవిస్తున్నాయంటే ఆయన చేసిన కృషే. కాకపోతే కొందరు నాయకులు, కొన్ని పార్టీలు అంబేద్కరు ఆలోచన విధానానికి విరుద్ధంగా ఆయన అవమానపరిచే విధంగా కొందరు కుట్ర చేస్తూ ఉన్నారు. ఈ దళితులుగా, అదేవిధంగా భరతమాత ముద్దు బిడ్డలుగా దాన్ని ఎండగట్టవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియ తెలియజేస్తూ, మన తెలంగాణ వచ్చిందంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఆర్టికలే, దాన్ని మన తెలంగాణ తెలంగాణ వాసులు కూడా మర్చిపోవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంత అంత పెద్ద మేధావి తన సభ్యులతో కలిసి ఇంత పెద్ద ఎత్తున తీర్చిదిద్దిన భారత రాజ్యాంగాన్ని కొందరు నిజంగా చెప్తున్న దురదృష్టకరం, అవమానపరచుడు, లేకపోతే రాజ్యాంగాన్ని రద్దు చేస్తానుడు, సవరిస్తానుడు, అది అటువంటి అన్ని ఆలోచన విరమించుకోవాలి. అలాంటి ఆలోచనలను ఒక దళిత సంఘాలుగా, దళిత బిడ్డలుగా, బీసీలుగా, అణగారిన వర్గాలుగా, పీడిత వర్గ ప్రజలుగా మనమందరము భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. మహనీయుల ఆత్మ గౌరవాన్ని కూడా మనం పెంచవలసిన అవసరం ఉన్నది. వారి త్యాగాలను, వారి ఇప్పుడు రిజర్వేషన్లు ఉన్నాయంటే అవి అంబేద్కర్ రాసిన రాజ్యాంగ కృషి. ఆ విధంగా బీసీలకు కూడా ఇప్పుడు చట్టసభలలో రిజర్వేషన్లు వస్తే ఇంకా జనాభా ప్రకారము అది బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే అట్టడుగు ప్రజల కొరకు, అణగారిన వర్గాల ప్రజల కొరకు కృషి చేస్తారో వాళ్ళందరినీ మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈ రాజకీయ పార్టీలు కూడా మహనీయుల మహనీయులను, వాళ్ళని గౌరవాన్ని, వాళ్ళ కీర్తి ప్రతిష్టలను కాపాడాలి, వాళ్ళు చేసిన కృషిని గుర్తించాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కించపరిస్తే మాత్రం, అవమానపరిస్తే మాత్రం ఊరుకుని చెప్పి తెలియజేస్తూ, మరోమారు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి.